బంగారం ధర పరుగులు పెడుతోంది. రికార్డు స్థాయి ధర వైపు దూసుకెళ్తోంది. రోజు రోజుకి దూకుడును కొనసాగిస్తోంది. గత కొద్ది రోజులుగా పెరుగుదలను నమోదు చేస్తూ ఆల్ టైమ్ రికార్డ్ చేరుతోంది. ఫలితంగా కొత్త సంవత్సరం సంక్రాంతికి బంగారం కొనుగోలు చేయలేని పరిస్థితి అయితే మొదలైపోయింది. అంతర్జాతీయ మార్కెట్లో అతి విలువైన లోహాలకు డిమాండ్ పెరగడంతో దేశీయంగా బంగారం ధరలు అంతకంతకు పెరుగుతున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ బులియన్ మార్కెట్లో తులం బంగారం ధర అరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఉండగా ఈ నెల నాలుగు తర్వాత బంగారం రికార్డు స్థాయికి చేరుకుంది. డిసెంబర్ నాలుగున తులం బంగారం అరవై నాలుగు వేల మూడు వందలు పలికింది. మళ్ళీ ఇప్పుడు అదే స్థాయికి చేరుకునేందుకు సిద్ధమవుతోంది. పసిడితో పాటు వెండి కూడా బంగారంతో పాటుగానే పరుగులు పెడుతోంది. పారిశ్రామిక వర్గాలు నాణాల తయారీదారీలో నుంచి కొనుగోళ్లు ఊపందుకోవడంతో వెండి ధర కూడా పెరుగుతోంది. గురువారం కిలో వెండి డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు ఉండగా శుక్రవారం కాస్త తగ్గింపుతో ఎనభై ఎనిమిది వేల మూడు వందలకు చేరుకుంది. మరోవైపు అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ ధర రెండు వేల ఎనభై డాలర్లకు చేరుకోగా వెండి ధర ఇరవై నాలుగు పాయింట్ మూడు ఒకటి డాలర్లు పలికింది. కామెక్స్ స్పాట్ గోల్డ్ మూడు వారాల గరిష్ట స్థాయికి చేరుకున్నట్లు బ్యాంకింగ్ వర్గాలు తెలుపుతున్నాయి. ఇక రాబోయే రోజుల్లో గోల్డ్ రేట్ మరింత పెరిగే అవకాశం ఉందన్నారు జ్యువెలరీ షాప్ నిర్వాహకులు. గత పదిహేను ఇరవై రోజుల్లోనే బంగారం ధర మూడు వేలు పెరిగిందని చెప్పారు. అమెరికాలో నిరుద్యోగుల డేటా విడుదల కానుండడంతో పెట్టుబడిదారులు సురక్షితమైన బంగారం వైపు తమ పెట్టుబడులు మళ్లించినట్లు నిపుణులు చెబుతున్నారు. బంగారం ధరలు ఈ ఏడాది ఇప్పటికే పన్నెండు శాతం పెరిగాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగులో బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. న్యూ ఇయర్లో పది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల నుంచి అరవై ఏడు వేల రూపాయల వరకు మార్కెట్ను టచ్ చేసే ఛాన్స్ ఉంటుందంటున్నారు నిపుణులు. మొత్తంగా బంగారం ధర వరుసగా పెరుగుతూ కొనుగోలుదారులకు షాక్నైతే అందిస్తోంది.